Welcome to my channel. ఈరోజు మనం Mere Sai one double zero five episode తెలుగులో తెలుసుకుందాము. సలీం ఇంట్లో దుప్పట్లు తయారు చేసే సామాగ్రి తీసుకొని బయటకు నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో రిహానా, ఏమండి నాకు ఇప్పటికీ కూడా మీరు చేస్తున్నది తప్పు అని అనిపిస్తుంది, దయచేసి మీరు ఇలా చేయడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు అనగా వెంటనే సలీం, నేను చెప్పాను కదా నేను ఏం చేస్తున్నాను అనే దాని గురించి నాకు ఒక అవగాహన ఉంది అని అంటారు. వెంటనే రిహానా, చూడండి ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు, మీరు ఆప్టే గారికి చెప్పారు రేపు నేను వస్తాను అని, కానీ మీరు అసలు విషయం మర్చిపోయారు. సాయి రేపు ద్వారకామాయి వద్దకి రమ్మని చెప్పి ఆదేశించారు కదా, మరి అక్కడికి ఎలా వెళ్ళగలుగుతారు అనగా వెంటనే సలీం, ఏముంది నా తరపున నీవు ద్వారకామాయి వద్దకి వెళ్ళు సరిపోతుంది అనగా ఇంతలో అక్కడికి చేరుకున్న సాయి, లేదు సలీం, ఇంటి యజమాని అయిన నీవు మాత్రమే ద్వారకామాయి వద్దకి రావాల్సి ఉంటుంది. రేపు నీవు తోచిన దాన్ని దానం చేయడానికి నీవు ముందుగా ఒప్పుకున్నావు కదా, నీవు ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండాల్సి ఉంటుంది కదా అని అంటారు. వెంటనే అతను, అలాగే సాయి, నేను రేపు తప్పకుండా వచ్చి నేను ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటాను అని అంటారు. ఇంతలో సాయి, నేను నీకోసం వేచి ఉంటాను అని చెప్పి, చూడు సలీం, నేను నీవు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటావని నేను తప్పకుండా ఖచ్చితంగా ఎదురు చూస్తూ ఉంటాను. అలాగే మరో ముఖ్యమైన విషయం, నీవు నూట యాభై దుప్పట్లు తయారు చేసి ఇస్తానని ఒప్పందం కుదుర్చుకున్నావు, దాన్ని కూడా సరియైన సమయానికి అందజేస్తావని నేను అభిప్రాయపడుతున్నాను అనగా వెంటనే సలీం, హా సాయి తప్పకుండా, నేను ముందుగానే మాట్లాడాను నా భార్యతో, జిప్రీని ఇంకా మిగతా ఆడవారిని త్వరగా పనిలో పెట్టుకొని ఆ దుప్పట్లని మేము పూర్తి చేసి ఖచ్చితంగా సమయానికి అందజేస్తాం, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు అని అంటారు. వెంటనే సాయి అలా మౌనంగా అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలో సలీం మనసులో అసలు సాయి ఇంత గట్టి పట్టు పట్టడానికి గల కారణం ఏమై ఉంటుంది అని అలా మనసులో అనుకొని లోపలికి వెళ్ళబోతూ ఉండగా ఇంతలో రెహానా, మీరు తప్పకుండా సాయికి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటారని నేను అభిప్రాయపడుతున్నాను, ఆప్టే గారి దగ్గరికి వెళ్ళడం అయితే మానుకుంటున్నారు కదా ఇప్పుడు అనగా వెంటనే అతను, చూడు నేను ఆప్టే గారి దగ్గరికి అయితే ఖచ్చితంగా వెళ్తాను, కానీ అక్కడ ఎక్కువ సమయం ఉండను, అక్కడ పని వీలైనంత త్వరగా పూర్తి చేసుకొని నేను వెంటనే ద్వారకామాయి వద్దకు వచ్చేస్తాను, ఇక రెండు పనులు నా చేతుల మీదుగానే పూర్తయిపోతాయి అని చెప్పి అలా అతను సామాగ్రి తీసుకొని నడుచుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. రిహానా ఆలోచనలో ఉండిపోతుంది. మరుసటి రోజు ఉదయం ద్వారకామాయి వద్ద సాయి దీపాన్ని ఉంచి అమ్మవారి ఎదుట ఈ విధంగా ప్రార్థన చేస్తూ ఉంటారు. అమ్మ, నీ ఆశీస్సులతో ప్రతి ఒక్కరి జీవితంలో పూర్తిగా అంధకారం తొలగిపోయి వారికి వెలుగు నిండాలి, వారి అందరికీ సంతోషాల్ని ఆనందాల్ని ప్రసాదించు, అందరూ వారి యొక్క జీవితంలో వచ్చే కష్టాలను ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలని కూడా నీవు ఇవ్వాలి అని అలా ప్రార్థన చేస్తారు. ఆ తర్వాత సాయి అక్కడ ఉన్న వారందరినీ చూస్తూ ఉంటారు. ఇంతలో గ్రామంలోని వారందరూ తోచిన విధంగా పప్పులు, ధాన్యాలు, ఇంకా రకరకాల కూరగాయలు వారి స్తోమతకి తగ్గట్టుగా అందరూ వచ్చి దానం చేయడం మొదలు పెడుతూ ఉంటారు. ఇంతలో సాయి ప్రతి ఒక్కరూ వచ్చి దానం చేశారా అని అడగ్గా మహల్సాపతి గారు సాయి దాదాపు అందరూ వచ్చి ఇవ్వడం పూర్తయిపోయినట్టే అని అంటారు. ఇంతలో మరొకరు సాయి ఇంకా సలీం రాలేదు అని నా అభిప్రాయం, నేను ఇంతవరకు అతన్ని ఇక్కడ చూసిందే లేదు అని అంటారు. వెంటనే సాయి అలా ఆలోచిస్తూ ఉండిపోతారు. ఇంతలో మరొకరు కలగజేసుకొని సాయి అతను ఇంతవరకు రానే లేదు, కారణం ఏమిటి అనేది కూడా తెలీదు, కానీ ఇక్కడ ఉన్న సామాగ్రి అంతా దాదాపు సరిపోతుంది, మనం వీటితో అన్ని రకాల పదార్థాలు తయారు చేయొచ్చు, ఇక మనం వంటని మొదలు పెడితే బాగుంటుందని నా అభిప్రాయం, అప్పుడే సమయానికి పూర్తి చేయగలుగుతాం అనగా వెంటనే సాయి లేదు, మనం వంటని మొదలు పెట్టడం కుదరదు, సలీం వచ్చే వరకు, అతని దానం కూడా చాలా ముఖ్యం ఈ రోజులో అనగా వెంటనే ఆ మాటలు విన్న అక్కడి వారంతా నిర్ఘాంతపోయి కేవలం ఒక్క వ్యక్తి కోసం ఇలా ఆపడమా అని ఆలోచిస్తూ ఉండగా కేశవ్ సాయి అతని కోసం మనం ఉంటే మిగతా వారందరూ కూడా ఆకలితో అలమటించాల్సిన పరిస్థితి నెలకొంటుంది, వీళ్ళ అందరూ కూడా ఇబ్బంది పడతారు అనగా వెంటనే సాయి చూడు, ఇప్పుడు ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదా, సలీం ఇక్కడికి వచ్చి తీరాల్సిందే. ఒకవేళ అందరూ ఆకలితో ఉండకూడదు అనుకుంటే నీవు సలీం కోసం వెళ్ళి అతన్ని కూడా వీలైనంత త్వరగా తీసుకురా, అప్పుడు పని మనం త్వరగా మొదలు పెట్టవచ్చు. అతను ఇంతవరకు రాలేదు కాబట్టి అతను కూడా ఈరోజు కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వడం అనేది చాలా ముఖ్యం అనగా వెంటనే అలాగే సాయి నేను వెళ్తానని కేశవ్ అక్కడి నుంచి బయలుదేరి వెళ్తాడు. మరోవైపు సలీం తన యొక్క గ్రామ్ ఫోన్ తీసుకుని ఆప్టే గారి ఇంటి వద్దకు చేరుకుని అలా ఆ గ్రామ ఫోన్ని అంతా సెట్ చేసే పనిలో నిమగ్నమవుతాడు. ఇంతలో పనివాడు వచ్చి అయ్యా భోజనం సిద్ధంగా ఉంది అనగా వెంటనే ఆప్టే గారు హా మా ఇద్దరికి భోజనం వడ్డించండి అని అంటారు. వెంటనే ఆప్టే చూడు సలీం, మన ఇద్దరం కలిసి భోజనం చేద్దాము, నీవు మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చావు కాబట్టి ఆ తర్వాత ప్రశాంతంగా కూర్చొని సంగీతం విందాము. ఈరోజు సాయంత్రం నేను దీపారాధన చేసుకొని అలాగే అమ్మవారిని కూడా ప్రార్థన చేసుకోవాలి. ఈ యొక్క దీపావళి పండగ నా జీవితంలో మర్చిపోని విధంగా నేను బాగా జరుపుకోవాలనుకుంటున్నాను ఈ గ్రామఫోన్ వలన అని చెప్పి వాళ్ళ ఇద్దరూ అలా భోజనం కోసం కూర్చొని ఉంటారు. పనివాడు భోజనం వడ్డించగానే వెంటనే అలా తినడం మొదలు పెడతారు వారి యొక్క దేవునికి ప్రార్థన చేసుకొని. సలీం చాలా సంతోషంగా ఈ గ్రామఫోన్ నా యొక్క స్థాయిని పెంచింది, నేను వీరితో కలిసి భోజనం చేసే అవకాశాన్ని నాకు లభించేలా చేసింది అని చెప్పి అలా చాలా సంతోషంగా ఆ గ్రామఫోన్ని ఒకటికి రెండు సార్లు చూస్తూ దాన్ని అలా చూస్తూనే తింటూ ఉండిపోతారు. మరోవైపు ద్వారకామాయి వద్ద అందరూ వేచి ఉంటారు. సాయి కూడా అటు ఇటు చూస్తూ ఉంటారు. ఇంతలో శ్యామ, సాయి కేవలం ఒక్క వ్యక్తి కోసం ఇలా అందరినీ భోజనం కోసం అలమటించేలాగా చేయడం నాకు సరియైనది కాదు అని అభిప్రాయం కలిగేలాగా ఉంది, ఏమంటారు అనగా వెంటనే సాయి, నేను చెప్పాను కదా శ్యామ, ఈ రోజున సలీం దానం వచ్చే వరకు మనం భోజనంని వండడం కుదరని పని. ఈరోజు అతని కోసం ఏది ఏమైనా కూడా వేచి ఉండాల్సిందే అని అలా సాయి కళాఖండిగా చెప్పేస్తారు. ఇక చేసేదేమీ లేక అందరూ మౌనంగా ఉండిపోతారు. ఇంతలో సాయి, చూడండి, సలీం వలన అందరూ ఆకలితో ఉన్నారని మాత్రం అనుకోకండి. ఇప్పుడు మాత్రం తప్పకుండా అతని యొక్క దానం అనేది ఈరోజు భోజనంలో ఉండి తీరాల్సిందే, అందుకే నేను ఇలా ఆపాను అని అంటారు. వెంటనే అలా అందరూ మాట్లాడుకుంటూ ఉండిపోతారు. మరోవైపు సలీం అలాగే ఆప్టే ఇద్దరు భోజనం చేయడం పూర్తయిపోతుంది. ఆ తర్వాత వెంటనే ఆప్టే గారు, నాకు భోజనం చేసే సమయంలో కూడా వింటే బాగుండేది అని మనసుకి అనిపించింది. ఇక నేను ఒక్క క్షణం కూడా ఉండలేను, వీలైనంత త్వరగా ఆ యొక్క సంగీత సాధనాన్ని మొదలుపెట్టు అనగా వెంటనే అతను, మీరు ముందే నాకు ఈ మాట చెప్పినట్టయితే నేను ఇందాకే ఆన్ చేసేవాడిని, మీరు భోజనం చేసే సమయంలో కూడా వింటూ ఉండేవారు ఆప్టేజీ అని చెప్పి సలీం అలా ఆ యొక్క గ్రామఫోన్ని ఆన్ చేసే పనిలో నిమగ్నమవుతారు. మరోవైపు ద్వారకామాయి వద్ద అందరూ అలా వేచి ఉండి వేచి ఉండి సాయి ఈరోజు కఠినమైన నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏమై ఉంటుందో అని ఆలోచిస్తూ ఉండగా సాయి తిరగల్ని అలా తిప్పుతూ కూర్చొని ఉంటారు. ఖాళీగా తిరగల్ని తిప్పడం వలన సాయి అసలు ఏం చేస్తున్నారు ఏమిటి అనేది అక్కడ వారెవరికి అర్థం కాదు. వెంటనే వాళ్ళ అందరూ సాయి ఇలా చేస్తున్నారంటే దానికి ఒక కారణం ఏదో దాగి ఉండి ఉంటుంది అని చెప్పి అలా మనసులో అనుకుంటూ ఉంటారు. మరోవైపు సలీం అలా ఆ సంగీత సాధనాన్ని మొదలుపెట్టి దాన్ని మైమర్చిపోయేలాగా వింటూ ఉంటారు. ఇంతలో ఆప్టే గారు దాని నుంచి వస్తున్న శబ్దాన్ని అలా ఆలపిస్తూ చాలా చక్కగా సంతనం బాగుంది, దీని నుంచి వచ్చే సంగీతం వింటూ ఉంటే నా చెవు కోసుకోవాలనిపిస్తుంది అని అలా మాట్లాడుతూ ఉంటాడు సంతోషంగా. ఇంతలో మరోవైపు సాయి ఆ తిరగల్ని తిప్పుతూ తిప్పుతూ ఒక్కసారిగా ఆపేస్తారు. అదే సమయానికి ఆప్టే గారి ఇంట్లో ఉన్న గ్రామఫోన్ కూడా ఆగిపోతుంది. వెంటనే ఆప్టే కంగారు పడిపోతూ, ఏమైంది సలీం, ఇది ఉన్న పలంగా ఆగిపోయిందేమిటి అని అడుగుతారు. వెంటనే సలీం, నేను ఇప్పుడే పెడతాను అని చెప్పి అలా దాన్ని ఒకసారి ఆపి మరలా ఆన్ చేస్తారు. కానీ అది పని చేయదు. వెంటనే అలా సలీం ఒకటికి రెండు సార్లు పరీక్షించి కూడా చూస్తాడు. కానీ ఏమైంది అనేది అతనికి అర్థం కాదు. వెంటనే ఆప్టే గారు, ఏమిటి ఇంకా ఆ గ్రామఫోన్ నుంచి శబ్దం రావడం లేదు, నీవు దాన్ని సరిగా జాగ్రత్తగా మరోసారి చూడు అనగా అతను అలాగే అని పరీక్షించి చూస్తాడు. అయినా కూడా రాదు. వెంటనే సలీం ఎంత ప్రయత్నం చేసినప్పటికీ రాకపోవడంతో అలా మౌనంగా ఉండగా ఇంతలో ఆప్టే గారు, నీవు ఎంత సమయం తీసుకుంటావు దీన్ని బాగు చేయడానికి అని అడుగుతారు. వెంటనే అతను, నిజానికి నాకు దీన్ని బాగు చేయడం తెలియదు, ఇది నాకు బహుమతి రూపంలో లభించింది. నా సోదరుడు లండన్ నుంచి వస్తూ దాన్ని తీసుకువచ్చి ఇచ్చారు. ఇప్పుడు ఇది ఎందుకు పనిచేయడం లేదు ఏమిటి అనేది కూడా నాకు అర్థం కావడం లేదు అనగా వెంటనే ఆప్టే గారు, నీకు దీన్ని పరీక్షించడం చేత కానప్పుడు నీవు అసలు దీన్ని బహుమతిగా ఎలా తీసుకున్నావు? ఏదైనా ఒక వస్తువు మన దగ్గర ఉంది అంటే దాన్ని ఎలా జాగ్రత్తగా చూసుకోవాలి, పాడైపోయినప్పుడు దాన్ని ఎలా సంరక్షించుకోవాలి, బాగు చేయాలనేవి అన్నీ కూడా మనం తెలుసుకొని ఉండాల్సి ఉంటుంది. నీకు ఆ మాత్రం కూడా అవగాహన లేదా అని కోపంగా మాట్లాడతాడు. వెంటనే ఆప్టే గారు, సరే నీవు మొదటైతే ప్రయత్నం చెయ్యి, నేను ఇప్పుడు సంగీతం వినాలనుకుంటున్నాను అని అంటారు. వెంటనే అలాగే అని అతను ప్రయత్నం చేస్తూ ఉండగా అతను మనసులో, ఇతను నా ఇంటికి వచ్చి చాలా తిన్నాడు, అతనికి నేను ఇప్పుడు మిఠాయిలు ఇంకా రకరకాల విందుని ఏర్పాటు చేయించాను. అసలు కనీసం నేను కొంత సమయం కూడా ఈ సంగీత సాధన నుండి సంగీతాన్ని వినలేదు, ఇతనికి పెట్టిన భోజనం అంతా పూర్తిగా వృధా అని మనసులో అనుకొని, చూడు సలీం, నేను నీతో చెప్తున్నాను, ఇటువంటి విలువైన వస్తువులని నీవు ఉంచుకుంటే సరిపోదు, వాటిని ఎలా పని చేయించాలి అనేది కూడా కొన్ని సందర్భాల్లో తెలిసి ఉండేలాగా అవగాహన తెచ్చుకున్నప్పుడు మాత్రమే ఇటువంటివి నీకు పెట్టుకునే అర్హత ఉంటుంది. అసలు నీకు ఇప్పుడు దీన్ని పని చేయించడం కూడా చేత కావడం లేదు అని కోపంగా మాట్లాడగా వెంటనే సలీం, నేను దీన్ని బాగు చేయిస్తాను, వీలైనంత త్వరగా దీన్ని బాగు చేసి మరోసారి తప్పకుండా ఇక్కడికి తీసుకువచ్చి మీకు సంగీతాన్ని వినిపిస్తాను అని దాన్ని తీసుకొని అలా ఇంటి బయటకి వెళ్ళేసరికి అక్కడ ఉన్న పని వాళ్ళు ఇటువంటి వస్తువులు ఎవరో ఒకరు తీసుకువచ్చి ఇస్తే వాటిని ఇంట్లో పెట్టుకొని అవి సొంతవి అన్నట్టు వాళ్ళు అనుకుంటారు. కనీసం ఆ వస్తువులు చెడిపోయినప్పుడు బాగు చేసుకోవడం కూడా వీరికి చేత కాదు అని చెప్పి అలా ఎగతాళిగా మాట్లాడతారు. ఆ మాటలు విన్న అతను, నేను ఎలాగైనా సరే వీలైనంత త్వరగా దీన్ని బాగు చేసి ఆప్టే గారికి సంగీతం వినిపించి తీరాల్సిందే అని చెప్పి అలా అక్కడి నుంచి నడుచుకొని వెళ్ళిపోతాడు. మరోవైపు ద్వారకామాయి వద్ద ఉన్న సాయి అలా ఆ యొక్క తిరగల్ని తిప్పడం ఆపేస్తారు.
ఆ తర్వాత సాయి అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. ఇంతలో మరోవైపు సంగీత సాధనం తీసుకొని ఇంటి వద్దకు చేరుకోగా వెంటనే రిహానా, ఏమైందండి ఇంతో సమయం ఉన్నారేమిటి అని అడుగుతారు. వెంటనే అతను, గ్రామఫోన్ ఉన్న పలంగా ఆగిపోయింది, నేను వీలైనంత త్వరగా దీన్ని బాగు చేయించడానికి తీసుకొని వెళ్ళాలి, నేను అసలే కంగారులో ఉన్నాను, నీవేమో ఇప్పుడు నన్ను ద్వారకామాయి వద్దకు వెళ్ళమని ఆదేశిస్తావేమిటి, పక్కకు జరుగు అని అంటారు. ఇంతలో వెనక నుంచి కేశవ్, నీకోసం సాయి అలాగే ఇతరులు అందరూ ద్వారకామాయి వద్ద వేచి ఉన్నారు, నీవు ఇప్పుడు తప్పకుండా వచ్చి తీరాల్సిందే అని అంటారు. వెంటనే సలీం ఆ యొక్క ధాన్యాన్ని తీసుకొని, చూడు నేను ఇచ్చే ఈ యొక్క దానమే కదా అక్కడ చేరాల్సింది, నీవు దీన్ని తీసుకొని వెళ్ళి సాయికి అందజేయి కేశవ్, పని పూర్తయిపోతుంది, నేను ఉన్న పలంగా గ్రామఫోన్ని తీసుకొని దాన్ని బాగు చేయించడానికి నేను పని వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అనగా వెంటనే అతను, ఇక్కడెక్కడ చేపిస్తావు, ముంబై పూణే నగరాల్లో మాత్రమే వీటిని బాగు చేస్తారు, సాధారణమైన వాళ్ళు ఎవరు చేయలేరు అనగా వెంటనే అతను, ఏమిటి ముంబై పూణేనా, అంటే ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి దీన్ని బాగు చేయించాలి అంటే నాకు చాలా ఎక్కువ మొత్తంలో ఖర్చు అవుతుంది, నా దగ్గర అంత డబ్బు కూడా లేదు, ఇప్పుడు నేను ఏం చేయాలి అని ఆలోచించి, హా దుప్పట్ల కోసం నాకు భయానా రూపంలో ఇచ్చిన డబ్బు ఉంది కదా, దాన్ని ఇప్పుడు వినియోగించి నేను దీన్ని బాగు చేపిస్తే సరిపోతుంది అనగా వెంటనే రిహానా, అలా ఎలా అండి, అవి మన ఇంటి అవసరాల కోసం దాచుకున్నవి, మీరు ఆ డబ్బు మొత్తాన్ని ఖర్చు చేస్తే అప్పుడు మనం ఏం పెట్టుకొని తినాలి అని అడుగుతుంది. వెంటనే అతను, చూడు మిగతా డబ్బు దుప్పట్లు పూర్తి చేసిన వెంటనే వస్తాయి కదా, అప్పుడు మన అవసరాలు తీరుతాయిలే, ఫస్ట్ నేను గ్రామఫోన్ని బాగు చేపించి తీరాల్సిందే అని అంటారు. ఇంతలో కేశవ్, మొదట నీవు ద్వారకామాయి వద్దకు రా, ద్వారకామాయి వద్దకు వస్తే సాయి అన్ని సమస్యలకి పరిష్కారాలు చూపిస్తారు, సాయి మన గురువు గారు కదా, సాయికి సమస్తం తెలుసు, నీవు సాయితో మాట్లాడే ప్రయత్నం అయితే చేయి, అంతా మంచి జరుగుతుంది అని అంటారు. వెంటనే రిహానా కూడా, దయచేసి మీకోసం కాకపోయినా నా కోసం మీరు సాయి దగ్గరికి వెళ్ళండి, నాకు కూడా సాయి దగ్గరికి వెళ్తే అంతా మంచి జరుగుతుంది అని చెప్పి అలా ఆమె కూడా చెప్తుంది. వెంటనే చేసేదేమీ లేక, సరే నీవు ఎంతగా చెప్తున్నావు కాబట్టి నేను కూడా వెళ్తాను అని చెప్పి అతను అలా నడుచుకొని ద్వారకామాయి వద్దకు చేరుకొని సాయి దగ్గరికి తీసుకువచ్చిన ధాన్యం గింజల్ని అందజేసి, సాయి ఇక నేను బయలుదేరుతాను, నాకు ఒక ముఖ్యమైన పని ఉంది అని అంటారు. వెంటనే సాయి, చూడు నీ పని పూర్తి కాగానే నీవు మరలా ఇక్కడికి రా, ఇక్కడ అందరితో కలిసి భోజనం చేయి ఈ రోజున అని అంటారు. వెంటనే అతను, హా సాయి తప్పకుండా నేను వచ్చే ప్రయత్నం చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి నడుచుకొని వెళ్ళిపోతాడు.
ఇంతలో కేశవ్, సాయి మీకు గుర్తుందా, ఈ గ్రామఫోన్ కారణంగానే కొన్ని సంవత్సరాలు నేను మీకు దూరం అవ్వాల్సిన పరిస్థితి నెలకొనింది. నిజంగా ఆ గ్రామఫోన్ ఇప్పుడు సలీం జీవితంలో కూడా అదే విధంగా మీకు దూరం చేస్తుందేమోనని నా మనసుకి అనిపిస్తుంది. నేను అతనికి చెప్పాలనుకున్నాను కానీ చెప్పలేకపోయాను. నిజానికి ఆ గ్రామఫోన్ ఏదైతే ఉందో అది నాకు ఒక రకంగా ఏడు సంవత్సరాలు శిక్ష విధించి నన్ను అమ్మకి అలాగే గ్రామస్తులకి మీకు దూరం చేసి నేను లండన్లో ఉండాల్సిన పరిస్థితి నెలకొనేలా చేసింది. నాకు చాలా బాధగా ఉంది. ఇప్పుడు సలీం బాయ్కి కూడా అదే పరిస్థితి వస్తుందని నాకు ఖచ్చితంగా అనిపిస్తుంది అనగా వెంటనే సాయి, చూడు, మన జీవితంలోనికి ఎటువంటి కొత్త వస్తువులు వచ్చినా, కొత్త విలువైనవి ఏవైనా వస్తువులు కానీ ఏవైనా ఇతరమైనవి వచ్చినప్పటికీ కూడా మనం మనుషులకి ఇచ్చే ప్రాధాన్యతని ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గించకూడదు. వేటికి విలువ ఎలా ఇవ్వాలి అనేది మనకి తెలిసి ఉన్నట్టయితే మనం మన యొక్క మనసుని ఆధీనపరచుకోగలుగుతాము. తద్వారా మనకి అంతా మేలు జరిగి తీరుతుంది అని సాయి అంటారు. మరోవైపు సలీం కంగారు కంగారుగా నడుచుకొని ఇంటికి వెళ్తూ ఇప్పుడు గ్రామఫోన్ని ఎలా బాగు చేపించాలి, అయ్యో భగవంతురా, అసలు దానికి ఏమైందనేది కూడా నాకు అర్థం కావడం లేదు. ఇంత విలువైన వస్తువుని ఇప్పుడు బాగు చేయించాలంటే ఎంత ఖరీదవుతుందో ఏమిటో అని కంగారు కంగారుగా అతను నడుచుకొని వెళ్తూ ఉంటాడు. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి వచ్చిన ధాన్యాలు అలాగే ఇతర పప్పు దినుసులు ఇంకా కూరగాయలు వాటన్నిటినీ వినియోగించి అలా పెద్ద మూకుడిని పెట్టి కిచిడీని తయారు చేసే పనిలో నిమగ్నమవుతారు. మరోవైపు సలీం ఇంటి వద్దకు చేరుకునేసరికి తన కుమారుడు ఆ యొక్క సంగీత సాధనాన్ని వాడటం కనిపిస్తుంది. వెంటనే చాలా ఆవేశంగా, ఏం చేస్తున్నావు రిహానా, నేను నీతో నీకు చెప్పాను కదా ఎవరు దీన్ని ముట్టుకోవద్దు నేను ఇంటికి వచ్చే వరకు అని, మీరు ఎందుకు దీన్ని ముట్టుకున్నారు అని చెప్పి చాలా పెద్దగా కుమారుని కూడా అరుస్తూ, నాకే తెలియంది నీకెలా తెలుస్తుంది, ఇది ఇప్పటికే పనిచేయడం లేదు, దాన్ని మీరు ఇంకా చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నారా అనగా వెంటనే కుమారుడు, నాన్నగారు ఇది పని చేస్తుంది, మీరు ఎందుకు ఆందోళన పడుతున్నారు అనగా వెంటనే అతను, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటారు. కుమారుడు, చూడండి కావాలంటే నేను దీన్ని ఇప్పుడు ఆన్ చేసి మీకు వినిపిస్తాను అనగా అతను అలాగే అని చెప్పి చూస్తూ ఉంటాడు. దాన్ని ఆన్ చేయగానే దానిలో నుండి సంగీతం వినిపిస్తూ అలా చాలా చక్కగా పనిచేస్తూ ఉంటుంది. అతను ఆశ్చర్యపోతే, ఇదెలా సంభవం, ఇందాకేమో పనిచేయలేదు ఇప్పుడేమో పనిచేస్తుంది అని చెప్పి అలా ఆలోచనలో ఉండిపోతాడు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.